ఇది భూమి మీద పడితే ఒక క్షణంలో సముద్రాలు ఆకాశాన్ని తాకుతాయి, పర్వతాలు మాయమవుతాయి, ఖండాలు చీలిపోతాయి, అరణ్యాలు అగ్నిగా మారతాయి, నగరాలు బూడిదగా మారిపోతాయి, గాలి దిశలు మారిపోతాయి, ఆకాశం ఎర్రగా మండిపోతుంది, భూమి గుండె చీలిపోతుంది, మహాసముద్రాలు ఉప్పొంగి పర్వతాలను మింగేస్తాయి, భూమి వణుకుతుంది, ప్రతి జీవం నిశ్శబ్దమవుతుంది. ఇది భూమి యొక్క చివరి శ్వాస. మనమంతా చూస్తున్న ఆకాశం ఎన్నో రహస్యాలు దాచుకుంది. అందులో ఒకటి చాలా కాలంగా నిశ్శబ్దంగా తిరుగుతూ ఉన్న ఒక రాతి శరీరం. దానికి పేరు 3I Atlas. అది నక్షత్రాల మధ్య భ్రమించి ఇప్పుడు మన దిశగా వస్తోంది. మరియు ఈసారి అది ఆగదు. కోట్ల సంవత్సరాల క్రితం ఒక నక్షత్రం పేలింది. ఆ నక్షత్రం గుండె నుండి విడిపోయిన ఒక అగ్నిగోళం. అది మెల్లగా చల్లబడింది. రాళ్ళు, మంచు, లోహాలు కలిసిన ఆ శరీరం 3I అట్లాస్గా మారింది. ఇది చిన్నదే అయినా భూమిని మింగగల శక్తి కలిగి ఉంది. సంవత్సరాల తరబడి అంతరిక్షం చుట్టూ తిరుగుతూ ఒకరోజు దిశ మారింది. నేరుగా భూమి వైపు మారింది. ఇది చిన్నదే అయినా భూమిని మింగగల శక్తి కలిగి ఉంది. మొదట అది ఒక చిన్న నక్షత్రంలా కనిపించింది. కానీ ప్రతిరోజు అది పెద్దదవుతోంది. ఆకాశంలో కొత్త కాంతి మెరుస్తోంది. ఇది సాధారణ నక్షత్రం కాదు అని అందరికీ అర్థమైంది. భూమి మీద నిశ్శబ్ద భయం ప్రారంభమైంది. ప్రపంచ మీడియా ఒక్కసారిగా కదిలింది. భూమి వైపు వస్తున్న భారీ వస్తువు. Breaking news. ప్రజలు ఆకాశం వైపు చూస్తూ భయంతో వణుకుతున్నారు. భూమి వాతావరణంలో చిన్న చిన్న కాంతి మార్పులు ప్రారంభమయ్యాయి. ఆకాశం నీలం నుంచి ఎర్రగా మారుతోంది. సూపర్ కంప్యూటర్లు లెక్కలు వేస్తున్నాయి. ఇది మేము ఆపలేం. ప్రతి సెకండ్ దాని వేగం పెరుగుతోంది. రాకెట్లు సిద్ధం చేశారు, కానీ అవకాశం తక్కువ. వాతావరణం వేడెక్కుతోంది. చిన్న చిన్న భూకంపాలు మొదలయ్యాయి. పక్షులు దిక్కులు తప్పి ఎగిరిపోతున్నాయి. జంతువులు అల్లాడుతున్నాయి. భూమి కూడా ప్రమాదం గుర్తించింది. రాకెట్లు అంతరిక్షం వైపు దూసుకెళ్లాయి. దాని వేగం ఇంకా పెరిగింది. 3I Atlas దగ్గర పడగానే సముద్రాలు ఉప్పొంగుతున్నాయి. నీటి గోడలు ఆకాశాన్ని తాకుతున్నాయి. తీర నగరాలు నాశనమవుతున్నాయి. తుఫానులు అగ్నిలా మారి భూమిని చుప్పేస్తున్నాయి. భూకంపాలు 9.9 రిక్టర్ స్థాయికి చేరుకున్నాయి. పర్వతాలు కూలిపోతున్నాయి. భూమి విరుగుతోంది. సూర్యకాంతి మాయమై భయంకర నల్లటి ఆకాశం. మానవజాతి చివరి క్షణం మొదలైంది. ఉపగ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోతున్నాయి. సిగ్నల్ లేదు, ఎలాంటి కమ్యూనికేషన్ లేదు.
అది పసిఫిక్ సముద్రాన్ని తాకింది. ఒక క్షణం నిశ్శబ్దం. తరువాత ఆకాశం చీలిన శబ్దం. 10 మిలియన్ మెగాటాన్ల పేలుడు. భూమి గుండె కదిలింది. పసిఫిక్ సముద్రం మరిగిపోయింది. తీరాలు ఆవిరి అయిపోయాయి. భూమి వాతావరణం మండిపోయి అగ్నిగోళంగా మారింది. తాకిన స్థలం 200 కిలోమీటర్లు లోతైన గాయం. భూమి మీదకి వ్యాపించిన మొదటి షాక్ వేవ్ సెకండ్లలో ప్రపంచాన్ని దాటింది. నగరాలు కూలిపోతున్నాయి, పర్వతాలు చెదిరిపోతున్నాయి. గాలి సుడిగాలిలా మలుపులు తిరుగుతోంది. అరణ్యాలు, నగరాలు, భవనాలు అన్నీ మంటల్లో. ఆకాశం మొత్తం పొగతో నిండిపోయి సూర్యుడు కనిపించడం లేదు. ఆక్సిజన్ తరిగిపోతోంది. పేలుడు తరువాత సునామీలు ఉధృతంగా దూసుకొస్తున్నాయి. 1000 మీటర్ల ఎత్తు అలలు ఖండాలను మింగేస్తున్నాయి. ప్రజలు పరుగెడుతున్నారు, కాని ఎక్కడికి దారిలేదు. సముద్రం ఆగ్రహంలో పుడమిని మింగేసింది. నీరు కూడా అగ్నిలా మారింది. పేలుడు ధూళి సూర్యకాంతిని అడ్డుకుంటోంది. ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోతోంది. మంచు, పొగ, అగ్నిజ్వాలల మిశ్రమం. భూమి చీకటిలో మునిగిపోతోంది. ఇది ఇంపాక్ట్ వింటర్. మిగిలిన కొద్దిమంది బంకర్లలో దాగి ఉన్నారు. ఆక్సిజన్ తరిగిపోతోంది. ఆహారం లేదు. కమ్యూనికేషన్ ముగిసింది. ప్రతి మనిషి కళ్ళలో భయం, మనసులో వేదన. మానవజాతి చివరి ఊపిరి. అంతరిక్షం నుండి చూస్తే భూమి కాంతి లేకుండా కనిపిస్తోంది. ఎర్రటి వలయాలు, పొగతో కప్పిన శరీరం, ఏ జీవరాశి గుర్తులేదు. సముద్రాలు నిశ్శబ్దం. గాలి ఆగిపోయింది. భూమి చరిత్ర ముగిసింది. కొన్ని కోట్ల సంవత్సరాల తరువాత ఆ పాడైన భూమిపై కొత్త కణాలు ఏర్పడ్డాయి. కొత్త వాయువులు, కొత్త బంధాలు, కొత్త జీవరాశి ప్రారంభమవుతోంది. ప్రకృతి తన పాఠం నేర్పింది. మరణం తరువాత కూడా జీవం తిరిగి పుడుతుంది. విశ్వం ఎప్పుడూ ఆగదు. 3I Atlas భూమిని తాకకపోయినా మన నిర్లక్ష్యం ఒకరోజు మన భవిష్యత్తునే తాకుతుంది. భూమి మన సొత్తు కాదు. ఇది సౌర వ్యవస్థలో ఒక చిన్న గింజ మాత్రమే. సూర్యుడు, గ్రహాలు, నక్షత్రాలు ప్రతి ఒక్కటి తమ ధర్మం పాటిస్తున్నాయి. కాని మనిషి మాత్రం ప్రకృతిని మరిచి అహంకారంలో నడుస్తున్నాడు. భూమి మన చేతుల్లో లేదు, కాని మన భవిష్యత్తు మాత్రం మన చేతుల్లో ఉంది. దాన్ని రక్షించడం ఇప్పుడు మన కర్తవ్యం.